పాలకుర్తి నియోజకవర్గం దేవరపల మండలంలోని కాంగ్రెస్ కార్యాలయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది నూతన మండల అధ్యక్షుడు నల్ల కు చెందిన వర్గం సెల్ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించగా మాజీ మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ వర్గీయులు అడ్డుకున్నారు కృష్ణమూర్తిని కాదని ప్రెస్ మీట్ ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది no <coughs> va